మనం చూసాం, ఆయన యొక్క బోధనలని విన్నాం. అటువంటి కలియుగ అవతారం ఏ కొత్త ధర్మాన్నో తీసుకురావడానికి ఇక్కడికి రాలా స్వామి. ఉన్న ధర్మాన్ని చక్కగా త్రోవలో పెట్టడానికి వచ్చాడు. ఏదో కొత్త విషయాలను చెప్పడానికి రాలా. ఎందుకంటే వేద వేదాంగాలు కూడా మనకి ఎన్నో బోధించినవి, అవన్నీ కరెక్ట్గా ఉద్ధరణ చేయడానికి వచ్చాడు. ఆ వచ్చినట్టు అటువంటి స్వామి మరి ఈ కలియుగంలో ఈ మానవాళి అంతా తరించాలి అంటే ఏం చెయ్యాలి? ఆనాడు త్రేతాయుగంలో పెద్ద పెద్ద యాగాలు చేశాం, యజ్ఞాలు చేశాం, అశ్వమేధ యాగాలు చేశాం. ఇప్పుడు మన వల్ల అవుతుందా? నరమేధం తప్ప అశ్వమేధం లేనే లేదు ఇక్కడ ఈ కలియుగంలో. ద్వాపర యుగంలో అనేక పూజలు, పురస్కారాలు, రకరకాలైనటువంటి క్రతువులు, హోమగండాలు పెట్టి వెలిగించి ఓం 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 అంట ఎన్నో గుండాలు, అనేక రకాలైనటువంటి ప్రార్థనలు చేశాం. ఇవన్నీ చేయగలుగుతామా? ఒంటికాల మీద తపస్సులు చేశారు. 1000 సంవత్సరాల పాటు తపస్సు చేసి విశ్వామిత్రుడు ఒక మేనక మోహంలో పడిపోయి మళ్ళీ ఫాల్ డౌన్ అయిపోయాడు. మళ్ళీ అగైన్ మళ్ళీ తపస్సు చేశాడు, మళ్ళీ అంత శక్తి సంపాదించాడు. మన వల్ల అవుతుందా? కలియుగంలో అవుతుందా? అందుకని సింపుల్గా చెప్పేశాడు స్వామి, నాయన మన రోగం ఏంటో మనకు అర్థమైపోయింది. మందు పెద్ద మందు వేసినా, రకరకాల మందులు వేసినా తగ్గనటువంటి దానికి చిన్న చిట్కా చెప్పాడు. అదే నామం అనేటటువంటి మందు కలియుగంలో. మిగతా ఏ యుగాల్లో లాగా ఇక్కడ నువ్వు చేయవలసినటువంటి అవసరం లేదు. ఒకవేళ మహానుభావులు, వేద వేదాంగాలు తెలిసినటువంటి పండితులు, అటువంటి మహానుభావులు, వేదాలు చదువుకున్నటువంటి మహానుభావులు, రోజువారీ క్రతువులో చేసేటటువంటి అనుష్ఠానాన్ని వదలకుండా చేయగలిగినటువంటి మహానుభావులు ఉన్నారు, వారికి వందనాలు. కానీ మనలాంటి పామరులు చేయలేనటువంటి క్రతువులన్నీ కూడా చేయలేకపోయినా మనం తరించడానికి అవకాశం లేదా? ఉంది. కేవలం నామస్మరణ, కేవలం నామస్మరణ వల్లే తరించవచ్చు. చూసారా? అటువంటి నామిని పట్టుకుంటానికి నామం. ఈ భూలోకంలో నామి ముఖ్యమా నామం ముఖ్యమా అని అడిగితే నామం ముఖ్యం అని చెప్పారు. ఆశ్చర్యపోయా నేను. ఏమిట్రా అంటే నామం లేనిదే నామి లేడండి అని అన్నారు. అంతే కదా. ఫలానా ఆయన పేరు ఫలానా రవికుమార్ అని పిలిస్తే ఆ తర్వాత ఆ నామి కనబడతాడు, ముందు పిలిచేది నామమేగా. అందుకని రాముల వారు ఈ లోకంలోకి రాకముందే రాముడి యొక్క నామం ఇక్కడికి వచ్చిందట. చూసారా? ఆయన తనువు చాలించిన తర్వాత సరయూ నదిలో ఇవాళకి ఆయన నామాన్ని తలుచుకుంటున్నామా లేదా అంటే నామ విశిష్టత ఎంత ఉన్నది. అందుకని ఎవరైనా సరే పేరు తెచ్చుకోరా, పేరు తెచ్చుకోరా, కీర్తి తెచ్చుకోరా. చూసారా? మనిషి ఉంటాడు పోతాడు, కానీ నామం శాశ్వతం. అటువంటి నామిని పట్టుకుంటానికి నామం అనేటటువంటిది ఆధారం భక్తుడికి.
చూసారా? అటువంటి అఖండ నామాన్ని జరిపించారు స్వామి. మన అదృష్టమేమో గానీ 100వ సంవత్సరం పుట్టిన రోజున మరి ఆయనకి 100 రకాలైనటువంటి సేవలు చేయాలనేటటువంటి భావనతో ఒక సంవత్సర కాలం నుంచి రకరకాల ప్రయత్నాలు చేసుకుంటూ అన్ని దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చేసుకుంటూ వచ్చారు. మేము తలపెట్టినటువంటి స్వామివారి సంకల్పంతో అవునని కాదని టైం లేదని రకరకాలైనటువంటి ఆలోచనతో let it go, మనం అసలు ఇవన్నీ వదిలేసి ముందు వెళ్ళిపోదాం, ఆయనే నడిపిస్తాడు అనుకున్నాం. 100 గంటల భజనలు, మేము వస్తాం మేము వస్తాం, ఎవరు వస్తారా ఎవరు వస్తారని టైం టేబుల్ తయారు చేసేంత వరకు కంగారు పడ్డాం. టైం టేబుల్ తయారు చేసాం వరవడి. చూసారా, మేము వస్తాం మేము వస్తామని. మనమంతా కూడా అదృష్టవంతం. ఆనాడు గోపులుగా గోపికలుగా మరి ఆ చుట్టుపక్కలే ఆ స్వామి చుట్టుపక్కల తిరిగి ఉన్న వాళ్ళం అయి ఉంటాం. నిజంగా మనమంతా స్వామి అంటే పిచ్చి. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ అంతే. నేను చూస్తున్నా, ఏ పనున్నా లేకపోయినా ఏదో రకంగా ఇక్కడ సమితికి వచ్చి కాసేపు కాసేపు కూర్చుని వెళ్దాం, కాసేపు కూర్చుని వెళ్దాం అనేటటువంటి తహతహ. ఈ పిచ్చి ఉండాలి. ఈ పిచ్చే మంచి పిచ్చి. కాబట్టి అటువంటి అఖండనామాన్ని సంకీర్తనని చక్కగా చదువుకుని మనం చక్కగా ఆ నామ సంకీర్తన చేసుకున్నాం. అఖండనామ యొక్క విశిష్టత స్వామివారి మాటల్లో చక్కగా రెండు మాటలు తెలుసుకుందామండి. ఇక్కడ స్వామి చెప్తూ ఉన్నారు, బంగారు మానవ జన్మ దుర్లభం, అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. మానవ జన్మ వచ్చింది అని అంటే మరలా ఇది మళ్ళీ వస్తుందా, గ్యారంటీ ఏమైనా ఉందా? లేదు, మనకు తెలియదు. మానవ జన్మ దుర్లభం, ఇది మాటి మాటికి రాదు, పద్దాక రాదు. అయిపోయింది కదా 70 80 ఏళ్ళు 90 ఏళ్ళు ఎట్టగొట్ట నెట్టుకొచ్చాం కదా, ఇంకో 10 ఏళ్ళు 5 ఏళ్ళు బాల్చి తన్నేస్తే మళ్ళీ తర్వాత మళ్ళీ మంచి జన్మిస్తాడో లేదా మంచి కుటుంబాల్లో పుడతామో ఏమో గ్యారంటీ లేదు. ఎందుకు గ్యారంటీ లేదు తెలుసా? ఎందుకు గ్యారంటీ లేదో? నీ పూర్వజన్మ సుకృతం, ఇప్పుడు నువ్వు చేసుకున్నటువంటి వర్తమానం, రాబోయేటటువంటి చేసుకున్న దానికి ఈ మొత్తం మిక్స్ చేసి మిక్సీలో వేసి అప్పుడు ఇస్తాడు ప్రోడక్ట్. అప్పుడు ఎలాంటి ప్రోడక్ట్ వస్తుందో తెలియదు, ఎటువంటి యోనిలో జన్మింపజేస్తాడో తెలియదు. కాబట్టి ఇప్పుడులోనే ప్రజెంట్లోనే వర్తమానంలోనే మానవుడి యొక్క పరమ లక్ష్యాన్ని, ఆ ఆత్మజ్ఞానాన్ని పొంది ముక్తి లేదా మోక్షం కోసం ప్రయత్నం చేయాల్సిందే ఎవరైనా సరే. లేకపోతే ఈ చీకటి గుడ్డలో మళ్ళీ పడాల్సి వస్తుంది, మళ్ళీ గర్భవాసం చేయవలసి వస్తుంది, 9 నెలలు నరకం అనుభవించి బయటికి రావాల్సి వస్తుంది. వచ్చిన తర్వాత అన్ని బాధలే. కాబట్టి మానవ జన్మ దుర్లభం బంగారు, ఇది మాటి మాటికి రాదు. దేహం ఒక సత్రం వంటిది, మనసు కాపలాదారి, జీవి యాత్రికుడు. ఎన్ని యాత్రలు చేశాము? కుక్క, నల్లి, పిల్లి, గుర్రం అన్ని అయిపోయి ఉంటాయి. అవన్నీ అయిపోయిన తర్వాత వచ్చినటువంటి ఆఖరిది ఈ 99వ స్టెప్పే. ఇంకొక స్టెప్ వేస్తే వైకుంఠమే, లేదా కైవల్యమే, లేదా కైలాసమే. అటువంటిది ఇక్కడ మళ్ళీ పెద్ద పాము కరిస్తే నువ్వు ఏమైపోతావు? పెద్ద పాము కరవకోకుండా నామాన్ని నువ్వు చేతపట్టుకో. అది భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. సత్యసాయి సేవా సమితి ఊపిరి భజన భజన భజన, ఆ తర్వాతే సేవ సేవ సేవ. చూసారా? అటువంటి నామ సంకీర్తనలో మేమేదో భక్తులు అనుకుని మేమేదో చేస్తున్నాం అని చెప్పి చాలా చిన్న భావంతో మేము చేస్తూ ఉంటే ఎంతమంది వరదలాగా వచ్చేసారండి. వచ్చేసి ఎంత గొప్పగా పాట పాడారండి, ఎంత ఎనర్జీ అండి ఒక్కొక్కళ్ళు. ఒక్కొక్క పాట ఒక్కొక్క పాట మాట్లాడుతూ ఉంటే, పాట పాడుతూ ఉంటే ఎంత ఎనర్జీగా ఉంది. ఇదంతా స్వామి దయ కదా. కాబట్టి అటువంటి జీవిత యాత్రికుడు కనుక ఎవరికి ఎవరితోనూ ఎట్టి సంబంధము లేదు. ఇక్కడ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గతంలో కూడా చెప్పారు. చూసారా, మనం సంబంధాలన్నీ ఇక్కడ టైట్ చేసుకుని కూర్చున్నామా అక్కడికి వెళ్ళలేము. ఇక్కడ ఉన్నామా అంటే ఉన్నాం అంతే, అట్లా ఉండాల్సిందే. సంబంధం అంతా ఆయనతో పెట్టుకోవాల్సిందే. మనం ఏ పని మానాల్సినటువంటి అవసరం లేదు, ఏ బంధాన్ని శారీరకంగా వదిలించుకోవాల్సినటువంటి అవసరం లేదు. బట్ ఏంటి వదిలించుకోవాలి? మానసికంగా డిటాచ్మెంట్. చూసారా, ఎంత గొప్ప పనిలో ఉన్నా కూడా భగవంతుడిపై దృష్టి ఉండాలి. బురదలో పుట్టినటువంటి కమలం ఉదాహరణ చెప్పాడు సత్యసాయి బాబా వారు. బురదలో పుట్టినటువంటి కమలానికి బురద అంటదు, కానీ బురదలోనే పుట్టాలి, బురదలోనే పెరగాలి, బట్ బురద మాత్రం అంటించుకోదు. అట్లాగే నువ్వు సంసారంలోనే ఉండాలి. సంసారాన్ని వదిలి ఎక్కడ సన్యాసం తీసుకోమని ఎక్కడ చెప్పలా. సన్యసించవలసింది మానసికంగా. కాబట్టి అటువంటి ఎట్టి సంబంధం లేనటువంటి యాత్రికుడా మోక్షపురికి ప్రయాణమైన నాడు వానికి సునాయాసంగా ప్రయాణానికి సూక్ష్మమైనది పరమాత్మ నామస్మరణయే. మనకి టార్చ్ ఎటువంటిది, it's a torch bearer. జీవుడు పోయేంత వరకు మనకు తెలియదు, పోయిన తర్వాత అక్కడి నుంచి ప్రయాణం ఉంటుంది. What is the life అని అడిగితే the life is after death of the life అని చెప్పేసి ఎవరో చెప్పారనమాట. పోయిన తర్వాత జీవితం అది. చూసారా, అప్పుడు మనకి టార్చ్ ఏమిటి అని అంటే నామస్మరణే. ఈ నామస్మరణ ద్వారానే సునాయాసంగా ప్రయాణం సూక్ష్మవుతుందయ్యా. ఆ నామ మాధుర్యాన్ని రుచి చూచిన వారికి ఎన్నటికీ ఆయాసం లేదు. ఐదు రోజుల నుంచి కంజలు కొడుతున్నాం, రకరకాలైనటువంటి పాటలు పాడుతున్నాం, ఎనర్జీ ఇంకా పెరుగుతూనే ఉంది. కానీ మేడం గారికి తెలుసు, పాడుతున్న కొద్దిగా ఎనర్జీ, పాడుతున్న కొద్దిగా ఎనర్జీ ఇక్కడ. చూసారా, అటువంటి మధురమైనటువంటిది ఉందయా. ఆనందంగా, ఉత్సాహంగా, తీవ్రమైనటువంటి శ్రద్ధతో సాధనా ప్రయాణం సాగించు. మనం సంపాదించిన దాన్ని ఏనాడైనా వదిలిపోవాల్సిందే కానీ ఎప్పుడూ ఇక్కడ శాశ్వతంగా ఉండలేడు. అట్టి శాశ్వతమైనటువంటి తత్వంలో శాశ్వతమైనటువంటి బీజం నాటాలయ్యా, అదే భగవన్నామము. వారి మాటలు వీరి మాటలు మాట్లాడి కాలాన్ని వ్యర్థం చేయకండి, పితృలు వినకండి, విన్నదాన్ని వదిలేయండి. ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరన్నా పితృలు చెప్తా ఉంటే వదిలేసేయండి, మీరు చెప్పకండి, కాలాన్ని వ్యర్థం చేయొద్దు. ఎవరన్నా మొదలు పెట్టబోతుంటే మీరు పాట అందుకోండి, పిచ్చోడని అనుకోనండి, ఓ పాట అందుకోండి, ఓ నాయన ఏం చెప్పకూడదని వెళ్ళిపోతారు. కాబట్టి అటువంటి భగవన్నామం, వారి మాటలు వీరి మాటలు వినొద్దు, కాలం వ్యర్థం చేయడం కంటే భగవన్నామం చేతే సార్థకం చేసుకోండి అని అంటూ, అఖండనామ సంకీర్తన అంటే ఏంటి బంగారు అని ఇట్లాగే క్వశ్చన్ వేసాడు ఆయన. మేము అఖండ భజన చేసామంటే అఖండ భజన చేసామని చెప్పి సాయి కులవంత హాల్లో భక్తుడు వచ్చి చెప్పాడు. అఖండ భక్త నామం అంటే ఏంటి నాయన అంటే ఖండితం లేనిది, రెగ్యులర్ గా అసలు అది ప్రవాహంలాగా సాగుతుంది. మరి చేస్తున్నామా? అందుకని భగవాన్ సత్యసాయిబాబా చెప్పాడు, ఈ అనంతమైనటువంటి బ్రహ్మాండ కోటి నాయకుడి అనంతమైనటువంటి అఖండమైనటువంటి ఆ పరిపూర్ణ అవతారికి మనం చేయవలసింది అఖండంగా చేయాలి అని అంటే ఏదో ముక్కుబడిగా 5-6 రోజులు చేయగలమే కానీ ప్రతిరోజు చేయగలమా? చేయగలం. ఎట్లా గురువు అంటే ఇది నామ సంకీర్తన కాబట్టి ఒక 5 రోజులు 10 రోజులు అందరినీ పోగేసాం. కానీ నీ నాలుకేమైపోయింది, నీ నోరేమైపోయింది, నీ మనసు ఏమైపోయింది? రోజు చేసుకోవచ్చుగా బంగారు, ప్రతి క్షణం చేసుకోవచ్చు కదా. దాన్ని అఖండ భజన అన్నాడు స్వామి. ఇది ఊరికి ఎగ్జాంపుల్, అది మనం చేసిందంతా స్వామి దృష్టిలో. అటువంటి అఖండ నామాన్ని చేస్తే ఏమవుతుందో చెప్పారో తెలుసా స్వామి? ఉదాహరణకి కరెంటు పోతే ఇంట్లో వెలుగుపోయింది, బయట వెలుగుపోయింది. ఈ రెండింట్లోనూ వెలుగు కావాల్సి వచ్చింది, కరెంటు రావడానికి టైం పట్టింది. అప్పుడు నువ్వేం చేస్తావని అడిగారు. అప్పుడైతే ఒక చిన్న దీపాన్ని వెలిగించి గుమ్మం మీద, అంటే మెయిన్ డోర్ గుమ్మం మీద పెడితే కొంత భాగం ఇంట్లోకి కనపడతా ఉంది, కొంత భాగం వాకిట్లో కూడా వెలుగు వస్తుంది. అట్లాగే నీ నామాన్ని నాలుక మీద ఉచ్చరిస్తే చూసారా, నీ మనసు పరిశుద్ధం అవుతుంది, అలాగే బయట ఉన్నటువంటి వాతావరణం కూడా పరిశుద్ధం అవుతుంది. అందుకని నామాన్ని బిగ్గరగా పలకండి, మూలగవద్దు, గట్టిగా పలకండి. ఇంకో ఆవిడలాగా గట్టిగా పలకండి, ఆవిడలాగా నాలాగా ఏం పర్వాలా. కొంతమంది అనుకుంటారు అరితే అరిశాడని, చూసారా? కానీ నామ సంకీర్తనలో గుణ సంకీర్తన, భావ సంకీర్తన, చూసారా? నామ సంకీర్తన అని 3-4 రకాలు ఉన్నాయి. ఏ గుణంతో పాడినప్పుడు ఆ గుణానికి దిగజారిపోవాలి. దయాకరో భగవాన్ అన్నప్పుడు దయాకరో భగవాన్ అంటావా అని స్వామి చెప్పాడు. దయాకరో అన్నప్పుడు తెలుసు ఆ మాటలు, అటువంటి మోడ్స్. ఎందుకంటే భగవంతుణ్ణి కట్టివేయడానికి అతి చేరువైనటువంటి దాదాపుగా దగ్గర మార్గం ఏంటంటే గానం తప్ప మరొకటి లేదు. స్వయంగా భగవంతుడే ఏర్పరచుకున్నటువంటి 4 వేదాల్లో ఒకటి సామ వేదం. అది కంప్లీట్ సంగీతంతో కూడుకుంది. సారీ గా మా ప గ ని సి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చి నేర్చుకున్నారు? ఆయన ఏర్పరచుకున్నాడు. ఆయన్ని కీర్తించడానికి ఈ జీవాత్మ ఆ కీర్తనలో మునగాలి. అటువంటి దివ్యమైనటువంటి అఖండ నామ సంకీర్తనని ఈ రోజున గుడివాడ సత్యసాయి సేవా సమితి యాజ్ యూజువల్ గా ఇదివరకు లాగానే ఇప్పుడు కూడా చాలా జాగ్రత్తగా, సున్నితంగా, చాలా జాగ్రత్త, మాకు వీలున్నంత వరకు స్వామి నడిపించిన మేరకు అన్ని రకాలైనటువంటి ఎఫర్ట్స్ పెట్టాము. ఆటోమేటిక్గా స్వామి నడిపించుకొచ్చాడు. చినికి చినికి గాలివానైనట్టుగా మొట్టమొదటి రోజు స్లోగా ఉంటది, రాను రాను తుఫానుగా చేస్తాడు స్వామి ఏ కార్యక్రమం చేసినా అంతే. కాబట్టి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏ కార్యక్రమం అయినా సరే సామూహికంగా చేస్తే దాని యొక్క ఐక్యత బాగా పెరుగుతుంది. కాబట్టి ప్రతి కార్యక్రమానికి అటెండ్ అయ్యి స్వామివారి 100వ పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ ముందుగానే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీ అందరినీ కోరేది ఏంటంటే ఆ నవంబర్ 23వ తారీఖున మీరు ఎక్కడున్నా కూడా గుడివాడ శ్రీ సత్యసాయి సేవా సమితికి అటెండ్ అవ్వండి. ఒకవేళ రాని వాళ్ళు ఇంటి దగ్గరే స్వామివారి ఫోటో పెట్టుకుని బర్త్డే కేక్ కట్ చేయండి. బర్త్డే కేక్ కట్ చేసుకోండి చక్కగా, 10 మందికి ప్రసాదం పంచండి. చూసారా ఏమిట్రా అంటే శ్రీ సత్యసాయి బాబా వారు 100వ పుట్టినరోజట. ఎందుకంటే ఏ అవతార పురుషుడు మన తెలుగువాడే ఉండాలా, కేవలం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా మన తెలుగువాడు. అంటే ఇక్కడ మన తెలుగువాడు, ఆయన హిందీ వాడు, ఈయన సంస్కృత వాడు అని నేనేం విడదీయడం కాదు, నాకున్నటువంటి అభిమానం అది. అలాగే మనందరికీ ఉండాలి కదా. ఇప్పుడు రాముడు జన్మించాడు ఎక్కడ? ఉత్తరప్రదేశ్ అయోధ్యలో జన్మించాడు. ద్వారకలో ఆయన మధుర నగరంలో జన్మించాడు ఎక్కడ? అది ఉత్తరప్రదేశ్. చూసారా, మనకు ప్రసాదించాడు మహానుభావుడు. షిరిడి సాయి మహారాష్ట్రకు ప్రసాదించబడితే మనకు ప్రసాదించినటువంటి అవతారం శ్రీ సత్యసాయి బాబా. అందుకని ఆయన పుట్టినరోజు జరుపుకోవద్దు, తప్పనిసరిగా ప్రతి ఇంట్లోనూ ఆయనకి సంబంధించినంత వరకు ఆ రోజున చక్కగా ఒక దీపం వెలిగించండి. చక్కగా మీరు మీకు తోచిన విధంగా అన్నదానమో, ఏ వస్త్రదానమో, ఏదో ఒక సేవ, ఏదో ఒక సేవ. చూసారా, సేవ లేకోకుండా మాత్రం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా లేడు. ఎన్ని మాటలు చెప్పినా సేవ సేవే. చూసారా, మానసికమైనటువంటి పరిపక్వత వచ్చేసిందండి, నేను యోగిని అయిపోయానండి, నేను ఏ కర్మ చేయవలసినటువంటి అవసరం లేదు, నిష్కామ కర్మ. చూసారా, నేను ఏ కర్మను చేయలేకపోయినా కానీ నేను మోక్షాన్ని పొందగలనండి అనేటటువంటి స్థితికి ఇంకా మనం రాలా, మనం సేవలు చేయవలసిందే. కాబట్టి తప్పనిసరిగా ఈ సమాజానికి బడుగు పేద వర్గాల వారికి మనం చేయవలసినటువంటి సహాయాలన్నీ కూడా చేస్తూ భగవన్నామ సంకీర్తనలో మనం పాల్గొంటూ నిత్యం మన కార్యక్రమాలు ఏది మానుకోకుండా భగవంతుడి వైపు ఊర్ధ్వముఖంగా చూస్తూ ముందుకు మనం నడిపించాలని భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిని కోరుకుంటూ మీ అందరికీ సాయిరాం తెలుపుకుంటూ జై సాయిరాం. ఇప్పుడు కార్యక్రమంలో భాగంగా మనం ఏం చేద్దామంటే, ఈ కార్యక్రమానికి చాలా విశిష్టంగా మేము పిలవంగానే ఎప్పుడూ వస్తూ ఉన్నారు. కొత్త వాళ్ళు ఉన్నారు, పాత వాళ్ళు ఉన్నారు, ముందు వస్తామన్నారు, తర్వాత రాలేకపోయి ఉన్నారు, లేదు లేదు మళ్ళీ వస్తున్నాం అని చెప్పేశారు. అట్లా ఎంతమంది వచ్చారు అని కొన్ని సమాజాల వాళ్ళని మేము స్వామివారి పుట్టినరోజున ఏదో చిన్న కానుక, చిన్న మెమోంటోతో సత్కరించేయాలని, అలాగే అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో జన్మల తీయని మూట, తీయని మూట. అమ్మ కన్స్ట్రక్షన్, అసలు పేరులోనే ఆ వైబ్రేషన్. అమ్మ కన్స్ట్రక్షన్ రంగనాథ్ గారు, డాక్టర్ శ్రీవల్లి గారు ఈ సమితిలో ఏ కార్యక్రమం ఉన్నా అనాది నుంచి కూడా, మేము రాకపోవడం నుంచి కూడా పిలిస్తే పలికేటటువంటి రంగనాథ్ గారి చేతి మీద మనం కొద్ది మందికి చక్కగా మెమోంటోలు ఇస్తూ, తర్వాత మా సమితి పెద్దలు పరమేశ్వరరావు గారు ఉన్నారు, అలాగే మా పూర్వ అధ్యక్షులు మరి వీర్ల వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. వీళ్ళందరి చేతి మీద ఉండగా ఒక 12 మందికి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. కాబట్టి ముందుగా కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి శర్మ గారు, కూర్చోండి, ఒక నిమిషం కూర్చోండి. పిలుస్తారు, పిలుస్తారు, పిలుస్తారు. పేర్లు లిస్ట్ ఉంది. ఒక లైన్లో లిస్ట్గా వెళ్దాం. ముందు బయట వారిని గౌరవించుకుని ఆ తర్వాత రంగనాథ్ గారు, ఒక్క నిమిషం, రంగనాథ్ గారు రండి. శ్రీవల్లి గారు మీరు కూడా రండి. మీ చేతుల మీద ఉండగా ఈ భజన సమాజం వాళ్ళకి మీరు ముందు రామసాయి భజన మండలి సుహాసిని ఎవరు వచ్చారా? నెక్స్ట్ చిన్న శివాలయం విజయలక్ష్మి గారు అంటే ఎవరు? రండి డాక్టర్ గారికి, రంగనాథ్ గారికి ఇవ్వండి, వారు ఇస్తారు. ఫోటో తీయండి. చిన్న శివాలయం వారు వచ్చారా? విజయలక్ష్మి గారు. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి.